ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో గల ట్రంక్ రోడ్డు వద్ద గల ఈ యొక్క దర్గాకు ప్రత్యేకమైన విశేషం ఉంది. అదేనండి, స్వాతంత్రం రాకముందు నుండే ఒంగోలులో ఈ యొక్క dargah భక్తుల యొక్క కొంగు బంగారంగా పేరుగాంచింది. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క దర్గాలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించడం విశేషం. అందుకే స్వాతంత్రం రాకముందు నుండి వెలసి ఉండి నేటికి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ ప్రత్యేక విశేష దర్గాగా గుర్తింపు పొందినటువంటి ఈ యొక్క ఒంగోలులోని ట్రంక్ రోడ్డు వద్ద గల దర్గాపై local18 special story.
हमारा नाम आपको करीम बादशाह। ये dargah के मुजावर हमें। ये dargah को 450 साल होता है। ये dargah हर साल संदल चलता। यहाँ तेलंगे आते, मुसलमान आते, हर एक जने आते हैं। ज़्यादा तेलंगे से आते हैं यहाँ को। हर एक जने इनो उनो करने का कौन नहीं आता। हर एक जने जात वाला हर एक जने आते। अच्छे तरह से सभी बाबा ना अच्छा दुआ कर लो को उन्हें के तकलीफ क्या है कि सभी क्या है कि उन्हें देख लो को उन्हें जाते रहते।
పల్లిపాడు మస్తాన్ అండి. ఈ మస్తాన్ dargah సెంటర్ మస్తాన్ స్వామి. ఎవరేం కోరుకున్నా తీరుతాయండి. వాళ్ళ నమ్మకం, వీని నమ్మకము. గురువారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజులు బాగా వస్తారు. ఎవరేం కోరుకున్నా అవి తీరుతాయి. మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు ఒకసారి వచ్చిన రెండోసారి వస్తాడు గ్యారంటీగా, అది మాకు కన్ఫర్మ్. కాదు ఒక్కోసారి అనేది ఎవరైనా రావాలా, వస్తారు. ఇంకా రెండోసారి మూడోసారి వాళ్ళే వస్తారు ఆటోమేటిక్. ఏదైనా తీరది ఆయన కోరికలు.